హాయ్ అండి, welcome back to Dodda's kitchen. ఈరోజు మనం కట్టె పొంగలి చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దానికోసం నేను పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుతో చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసరపప్పుని మొదటిగా మనం సిమ్లో వేయించుకోవాలి. అస్సలు కంగారు పడకూడదండి. వీటిని సిమ్లో పెట్టుకుని ఎంత స్లోగా మనం ఫ్రై చేసుకుంటామో కట్టె పొంగలి అంత టేస్ట్ వస్తుంది. అస్సలు మాడకూడదు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా సిమ్లో పెట్టుకుని మనం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఏనండి ఇది ఒకటి. కొంచెం ఇంకా అన్ని తర్వాత ఫాస్ట్గానే అయిపోతాయి, కానీ పప్పు మాత్రం చాలా స్లోగా వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ పెసరపప్పు కనుక మాడిపోతే కనుక కట్టె పొంగలి అస్సలు టేస్ట్ ఉండదండి, దానికి అసలు ఆ ఫ్లేవర్ రాదు. కాబట్టి మనం కొంచెం ఓపిక్గా స్లో ఫ్లేమ్లో పెట్టేసేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఒకే ఒక గ్లాస్ తీసుకున్నానండి, మీకు కొలత చూపించా కదా, ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ ఫుల్గా తీసుకున్నాను. తర్వాత మనం ఏం చేయాలంటే, మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో కొంచెం తక్కువగా రైస్ తీసుకోవాలండి. మనం పప్పే ఎక్కువ తీసుకోవాలి రైస్ కన్నా కూడా. అప్పుడే ఆ పెసరపప్పు ఫ్లేవరు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రైస్ కూడా ఇందులో వేసేసుకుని వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని, ఇప్పుడు ఒక పప్పు తీసుకున్నాం కదండి, ఒక గ్లాసు పప్పు తీసుకున్నాం కదా, అంటే ఒక గ్లాస్కి 4 గ్లాసెస్ వాటర్ పడతాయి. అలాగే ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ పడతాయి. అంటే మొత్తం ఇప్పుడు మనం 7 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలన్నమాట. మొత్తం ఇవి 8 గ్లాసెస్ పడతాయండి. కానీ ఒక గ్లాస్ మనం ఇప్పుడు యాడ్ చేయము. ఎప్పుడు యాడ్ చేయాలో వీడియో మొత్తం చూడండి, నేను చెప్తాను. ఇప్పుడైతే కనుక 7 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల పప్పు రైస్ మంచిగా కుక్ అవుతాయండి. ఇలా చక్కగా మొత్తం 7 గ్లాసెస్ వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ రానివ్వండి. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఇది చాలాసేపు కుక్ అవ్వాలి, మాడిపోనియొద్దు. చక్కగా వాటర్ మనం పోసుకున్నాం కాబట్టి మన కుక్కర్ మనకి ఎన్ని విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతుందో మనకు తెలుస్తుంది. కాబట్టి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేనైతే ఒక 10 మినిట్స్ ఇంకా సిమ్లో పెట్టుకున్నానండి. ఇలా చక్కగా మనం కుక్కర్ మూత పెట్టేసేసుకుని పక్కన పెట్టేసేసుకుందాము. ఇందులోకి మనకి పల్లీ చట్నీ అయితే కనుక చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం కట్టె పొంగలి రెడీ అయ్యేలోపు మనం పల్లీ చట్నీ కూడా చేసేసుకుందాము. దానికోసం పల్లీలు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా స్లోగా సిమ్లో పెట్టేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మొత్తం కూడా పల్లీలు వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి గ్రీన్ చిల్లీ వేసుకోండి. ఎండుమిరపకాయలతో కూడా చేసుకుంటారు, దానికన్నా కూడా ఇలా పల్లీ చట్నీ గ్రీన్ చిల్లీతో చేసుకుంటే ఇందులోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మంచిగా గ్రీన్ చిల్లీ కూడా వేయించేసుకోండి. వేయించేసుకుని పక్కనకు తీసేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి పల్లీలు, గ్రీన్ చిల్లీ ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వెల్లుల్లి కంపల్సరీ వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకుని పోపు పెట్టేసేసుకోండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసేసి మంచిగా పోపు పెట్టేసేసుకుని ఈ పోపు అంతా కూడా చట్నీలో వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు మనం కట్టె పొంగలి మంచిగా ఉడికిందండి. చూసారు కదా, ఇలా ఉడకాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక గ్లాస్ వాటర్ పడతాయని, ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా కుక్ అవుతుందండి, మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇలా ఒక గ్లాసు వాటర్ వేసేసి బాగా కలిపేసుకుని మరలా గ్యాస్ మీద పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టకుండా సిమ్లో పెట్టుకుని పక్కన ఉడకనివ్వాలి. తర్వాత ఎప్పుడైనా సరే కట్టె పొంగల్ చేసుకునేటప్పుడు నేతిలో పోపు పెట్టుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేసేసుకుని ఇప్పుడు మనకు పోపుకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకుని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే కొన్ని జీడిపప్పు కూడా వేసుకోండి. ఒక కట్టె పొంగల్లో జీడిపప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పచ్చిశనగపప్పు, జీడిపప్పు మంచిగా వేగిన తర్వాత అల్లం ముక్కలు బాగా సన్నగా తరగాలండి. సన్నగా తరిగిన అల్లం, సన్నగా తరిగినటువంటి గ్రీన్ చిల్లీ, అలాగే కొంచెం జీలకర్ర వేసేసుకొని వీటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. హడావిడి పడొద్దండి, సిమ్లోనే మంచిగా నేతిలో ఇవన్నీ కూడా ఫ్రై అయితే చాలా ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక స్పూను మిరియాలు, ఇదేనండి మంచి టేస్ట్ని ఇస్తుంది, మంచి స్ట్రక్చర్ ఇస్తుందండి. ఇట్లాగా మంచిగా ఇలా వేగనివ్వాలి నేతిలో. చక్కగా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించేసుకుని కొంచెం ఆవాలు కూడా వేసేసుకోండి. ఆవాలు కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై అవ్వాలి. మనం సిమ్లో పెట్టేసుకుని నేతిలో అల్లము, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా నేతిలో వేయించుకుంటే అసలు దాని ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. హడావిడి పడకుండా సిమ్లోనే పెట్టుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుని కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు కూడా వేసేసుకుని అది కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
చూస్తున్నారు కదా, కట్టె పొంగలి ఎప్పుడు చేసుకున్నా కూడా పల్లీ చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది. రెడ్ మిరపకాయల కంటే కూడా పచ్చిమిరపకాయలతో చేసుకున్న పల్లీ చట్నీ మనకి ఈ కట్టె పొంగలికి మంచి టేస్ట్ ఇస్తుందండి. అలాగే పోపు కూడా నేతిలోనే పెట్టుకోండి. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు కొంచెమే చేసుకుంటాం కాబట్టి చక్కగా నేతిలో వేయించుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఫ్రై అయిపోయిన పోపు మొత్తాన్ని కూడా మనం రెడీ చేసుకున్నటువంటి కట్టె పొంగల్లో వేసేసుకోవాలి. చూసారు కదా, మనం వాటర్ పోసిన తర్వాత చక్కగా ఇలా అయిందండి, చిక్కబడిపోయింది. ఇలా ఈ కంసిస్టెన్సీ కంపల్సరీగా ఉండాలి, జారుడుగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు, అలానే పలచగా ఉండకూడదు. ఇంకొంచెం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే కనుక అది చిక్కబడిపోతుంది. కొంచెం ఇలా కలిపేసేసుకుని మనం రెడీ చేసుకున్న పోపు మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుని, వేసిన తర్వాత కూడా ఒక 2 to 3 minutes దీన్ని కలవనివ్వాలి. అప్పుడే ఆ కట్టె పొంగలి మొత్తం నేతికి పడుతుందండి, నెయ్యి పట్టి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా మనం వేయించుకున్నటువంటి పోపు మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండేటువంటి కట్టె పొంగలి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.